కొంచెం ఐడియా అనేది నేను గెయిన్ చేశాను ఈ సినిమాలో. ఎందుకంటే ఒక డైరెక్టర్ గా ఉన్నప్పుడు మనకి ఒక యాక్టర్ ఏం చేస్తున్నాడు, మనకి యాక్టర్ కి ఏంటి ప్రాబ్లం ఏంటి మనం ఇప్పుడు చెప్పినప్పుడు ఏంటన్నప్పుడు ఆ యాక్టర్ ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారనేది నేను ఫేస్ చేశాను. ఒక డైరెక్టర్ గా ఫేస్ చేశాను, ఒక యాక్టర్ గా కూడా ఫేస్ చేశాను. సో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఈ మూవీ అనేది మేము స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వచ్చాం. ఆ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వచ్చినప్పుడు మేము ప్రీ ప్రొడక్షన్ వర్క్ అనే కానీ ఏదైనా కానీ నెక్స్ట్ ఏంటంటే ప్రొడక్షన్ వర్క్ లో కూడా రోజుకి మేము షూట్ చేసి వచ్చి కరెక్ట్ సిక్స్టీన్ అవర్స్ షూట్ చేసాం ఒక్కొక్క ఒక్కొక్క ఇది, ఓకేనా. సో దానివల్ల ఏమైందంటే నేను ఒక stage one, stage two, stage three అని అనుకోవడం వల్ల నాకు పాసిబుల్ అయింది. స్టేజ్ టూ వరకు వచ్చేసాను. ఇంకా స్టేజ్ త్రీ ఏంటంటే నాకేంటంటే పోస్ట్ ప్రొడక్షన్. పోస్ట్ ప్రొడక్షన్కి ఎవరు కావాలి ఇప్పుడు అన్నప్పుడు నాకు వచ్చే ఫుల్ బ్లాంక్ అయిపోయాను. పోస్ట్ ప్రొడక్షన్ ఇంత చేసాము, ఇంకా ఈ సినిమా ఇది రిలీజ్ అవుతుందో, ఇది ఇంత కష్టపడ్డాము, ఇంత అయింది అని అనుకున్నప్పుడు సరే నాకు అప్పుడు ఒక ఐడియా వచ్చింది. సరే మన ఫ్రెండ్ ఉన్నాడు కదా, తను అడదాము, తన కాంటాక్ట్స్ ఏమంటే చెప్తాడు, దాన్ని బట్టి మనము తీసుకుందాం అని అనుకున్నా. అప్పుడు నేను మైక్కి కాల్ చేశాను. నిజంగా నేను మైక్కి చాలా thanks చెప్పాలి, ఎందుకంటే అట్ the last cinema ఇప్పుడు మీ ముందుకు ఇంత బాగా వచ్చి మీరు ఇంత బాగా సాంగ్స్ అన్ని ఇది సాంగ్స్ అన్ని వింటున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి నేను అతనికి మేమిద్దరము కొలాబరేట్ అయ్యి చాలా రోజులు చాలా రోజులు వర్క్ చేసాం. ఆ ఫలితమే ఈ సాంగ్స్, ఈ ఫిలిం అనేది. ఇప్పుడు ఏంటంటే నాకు ఈ సినిమా అనేది పోస్ట్ ప్రొడక్షన్ పోస్ట్ ప్రొడక్షన్ జరిగేటప్పుడు మ్యూజిక్ పరంగా కానీ ఎడిటర్ పరంగా కానీ మొత్తం వచ్చేసి తను నాకు చాలా హెల్ప్ చేశారు. అట్లా ఈ సినిమాలో వచ్చి మ్యూజిక్ కూడా ఏంటంటే తను అప్పటికప్పుడే అప్పుడే బిగినర్, మ్యూజిక్ బిగినర్, ఇప్పుడే మ్యూజిక్ నేర్చుకుంటున్నాడు. ఆ నన్ను అడిగాడు, అన్న నన్ను నమ్మి ఎట్టిస్తావు నువ్వు సాంగ్, నేను ఇప్పుడే బిగినరు, నన్ను నమ్మి ఎట్టిస్తావంటే నీకు ఒక ప్యాషన్ ఉంది, నేను నేను నమ్ముతున్నాను నేను, ఓకేనా, మ్యూజిక్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది, ఓకేనా, నేను చెప్తున్నాను ఇది చేయి అని చెప్పి చెప్పాను. కానీ తను ఇచ్చిన సాంగ్స్ అన్ని కూడా నేను ఒక్కొక్క దానికి minimum seven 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 times ఇచ్చేసాను. ఒక సాంగ్ ఇస్తాడు, ఒక ట్యూన్ ఇస్తాడు, వద్దు ఇది వద్దు మైక్ ఇంకొకటి అని చెప్పేసి సెవెన్ టైమ్స్. అంటే ఎక్కడ నేను కాంప్రమైజ్ కాకుండా నా దగ్గర నేను అనుకున్న విజువల్, నేను అనుకున్న ఆ సౌండింగ్ అదంతా కరెక్ట్గా వచ్చేలా ట్రై చేశాను. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ స్పెషల్ thanks ఎక్కువ నా హార్ట్ ఫెల్ట్ thanks చెప్పుకోవాల్సింది ఏంటంటే Varanasi Surya గారికి. ఎందుకంటే నేను ఇంత నేను ఇంత సినిమా తీశాను, ఇంత తీశాను అని చెప్తున్నాను, కానీ ఈ సినిమా కరెక్ట్ గా ఇప్పుడు మీ ముందు వచ్చి నేను మాట్లాడుతున్నాను, ఈ స్టేజ్ మీద నేను మాట్లాడుతున్నాను అంటే కారణం Varanasi Surya గారు. దానికి నేను చాలా thanks చెప్పుకోవాలి. ఇంకోటి ఏంటంటే మేము వర్క్ చేసేటప్పుడు ట్వెల్వ్ థర్టీ అయింటుంది టైము నైట్, మేము అందరు నిద్రపోతా అంటారు, మేము ఇద్దరం వర్క్ చేస్తున్నాము. సార్ అప్పుడు కూడా మెసేజ్ చేశారు, ఏమి ఎప్పుడు ఇది ఓకేనా, ఈ ప్రాసెస్ ఓకేనా అని మెసేజ్ చేశారు. ఆయన అంతగా డెడికేషన్ గా మన మేమిద్దరం అంటే మాకు తెలియకుండా Varanasi Surya కూడా ఈ ప్రాజెక్ట్ గా వర్క్ చేస్తున్నారు. అది నాకు చాలా డిఫరెంట్ అనిపించింది అసలు. Varanasi Surya గారు మీరు నిజంగా చాలా ఇన్స్పిరేషన్ సార్. నిజంగా ఇప్పుడు ఇలాంటి సినిమాలు అనేవి మీ సైడ్ నుంచి వచ్చినప్పుడు నేను యాక్చువల్గా ఈ సినిమాని ఒక థియేటర్ వైపు రెడీ చేశాను సార్. మీరు చూసుంటారు కదా విజువల్స్ అదంతా, కానీ నేను మీ మీ పైన లవ్తో నేను మీకు ఇచ్చేసాను సార్ సినిమాని. నిజంగా సార్ నేను మీకు ఇచ్చేసాను సార్ సినిమాని. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ సినిమాని ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే అందరిలో డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్స్ ఉంటాయి. దాన్ని ఇప్పుడు ఏఐ అనేది ఏఐ అనేది అట్లా మనకి చాలా వరకు ఎవరు మనకి పిలిచే అవకాశాలు లేరు, మనమే క్రియేట్ చేసుకోవాలి అని ఒకసారి సార్ చెప్పారు ఒక వీడియోలో. అలా ఇప్పుడు నేను క్రియేట్ చేశాను. అదే ఇప్పుడు ఇది స్పార్క్ అనేది మీ ముందుకు వచ్చింది. సార్కి నేను లవ్ లో ఇచ్చేస్తున్నాను, స్పార్క్ అనేది నేను సార్కి లవ్ లో ఇచ్చేస్తున్నాను, ఓకేనా అందరికి. ఇంకోటి ఏంటంటే విజయరాజు గారు, విజయరాజు గారు వాళ్ళ టీం అయితే నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఆ ఇంక ఇక్కడికి వస్తున్నాము అని అనుకున్నప్పుడు సార్ ఆ, ఈ విధంగా ఇది ఉంటుంది సార్ అని చెప్తే ఆయనే మొత్తం సార్ ఇలా ఉన్న ఇలా ఇక్కడ రండి, కరెక్ట్ మేము కరెక్ట్ టైంకి వచ్చేటప్పటికి కరెక్ట్ గా మాకు రోజు కాల్స్ చేసి ఫాలో అప్ చేసి సార్ ఇక్కడ ఇలా ఉంటుంది ఇక్కడ ఇలా ఉంటుంది అని చెప్పి గైడ్ చేసి, ఇంకా ఆయన ఫిలిమ్స్ కూడా చూశాను, రెండు ఫిలిమ్స్. ఇంకా విజయరాజ్ సార్ అయితే ఫిలిమ్స్ చేస్తూ ఇది చేస్తున్నాడంటే నాకు వచ్చేసి నిజంగా మనం మనం ఎప్పుడు అలా వెళ్తామో అని అనిపిస్తా ఉంటుంది అప్పుడప్పుడు విజయరాజ్ సార్ గురించి, ఓకేనా. ఎందుకంటే సారు ఫిలిమ్స్ అనేవి కొన్ని డిఫరెంట్ గా ఉంటాయి. అంత వర్క్ చేస్తూ ఇట్లా వర్క్స్ కూడా అంటే ప్రమోషన్స్ కానీ ఎవరికి ఇది ఉన్నా కానీ అంత అంత టైంలో కూడా మా కోసం కొంచెం టైం కేటాయించారు, తన వాల్యుబుల్ టైం ఇచ్చారంటే నిజంగా విజయరాజ్ సార్కి నా హార్ట్ఫుల్ thanks. సూర్య సార్కి ఆల్రెడీ లవ్ ఇచ్చేసాను సార్, సార్కి ఆల్రెడీ మూవీ స్పార్క్ లవ్ ఇచ్చేసాను. అందుకే సార్ ఫస్ట్ వారు ఆడ ఎన్ని ప్రెజెంట్స్ అని డిఫరెంట్ గా వేద్దాం అనుకున్నా, కానీ వారణాసి సూర్య సార్ ప్రెజెంట్స్ అక్కడే సార్ నా లవ్ ఇచ్చేసాను. ఇంకేంటంటే అట్లా మొత్తం మొత్తం ఫిలిం అనేది నేను అనుకున్న ఏమనుకున్నానో అదే విజువల్ గా తీశాను. నా నేను ఏమనుకున్నాను అనే దాన్ని ఒక్కొక్క ప్లాన్ గా చేసి చేశాను. దానికి మెయిన్ ఏంటంటే నాకు మోటివేషన్, నా వెల్ విషరు, నా నాకు ఏమనిపించిందో, నాకు అప్పుడప్పుడు సినిమా తీసేటప్పుడు అందరూ కొంచెం కొంచెం డౌన్ అవుతూ ఉంటారు, ఏం ఇది ఎంతసేపు అవుతుంది, ఇది ఏమి, ఇది మళ్ళా ఇది పట్టుకుంటే అవుతుందో లేదో అని వచ్చే డౌట్స్ అన్నిటికీ సొల్యూషన్ నాకు వారణాసి సూర్య సార్. ఆయన ఇచ్చిన వీడియోస్ లోనే తీబా నువ్వు సినిమా తీ చూసుకుందాం, ఏమైతే అది అవుతుంది, నువ్వు సినిమా తీ, ఒకటా రెండా మూడా ఎన్నంటే అంతి అని చెప్పారు. రెండు వందల సినిమాల్లో మినిమం నాది పది సినిమాలు అన్నాడని నేను కోరుకుంటున్నాను ఇప్పుడు. నిజంగా ఇన్ని సినిమాల్లో నిజంగా పది సినిమాల్లో మినిమం మినిమం చెప్తున్నాను, మాక్సిమం ఎన్నైనా ఇస్తాను, కానీ సూర్య సార్కి లవ్ తో ఒకటి ఇస్తున్నాను. ఇంకా పది మినిమం రెండు వందల సినిమాలు పది సినిమాలు నావే ఉండాలి. Thank you, thank you very much. Thank you our easy family, easy.